Hi friends, welcome to my channel. మన దేశంలో ఉన్న సుప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలలో pushkar ప్రముఖమైనదిగా విరాజిల్లుతూ ఉంది. rajasthan రాష్ట్రం అజ్మీర్ పట్టణానికి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు జగద్గురువు బ్రహ్మదేవుడు కొలువై ఉన్నారు. దేశంలో ఉన్న ఏకైక బ్రహ్మదేవుని ఆలయంగా విరాజిల్లుతూ ఉన్న pushkar క్షేత్రం వైభవం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. దేశంలో ఏకైక బ్రహ్మక్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, సావిత్రి, గాయత్రి, సరస్వతి అమ్మవార్లు కొలువై ఉన్నారు. ముక్కోటి తీర్థాలలో పవిత్రమైన తీర్థక్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్న పుష్కర్ రాజ సందర్శన ఎంతో పుణ్యఫలంగా పద్మపురాణం చెప్పబడుతూ ఉంది. ఈ క్షేత్ర సందర్శన సమస్త పాపాలను హరించడమే కాదు, కైవల్య సిద్ధిని పొందిస్తుంది అని మనకు పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. సృష్టి ఆరంభం నుంచి సిద్ధతీర్థంగా విరాజిల్లుతూ ఉన్న ఈ దివ్యక్షేత్రము ఇది rajasthan రాష్ట్రంలో ఉంది. ఇది అజ్మీర్ పట్టణానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న pushkar తీర్థక్షేత్రానికి దేశంలోని అన్ని ప్రధాన ప్రాంతాల నుంచి బస్సులు, రైళ్లు అందుబాటులో ఉన్నాయి. జైపూర్కు 146 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రము బ్రహ్మదేవుని మహిమలతో ఎంతో మహిమాన్వితమైంది. సుందరమైన వాతావరణం ఒక పక్క, రమణీయమైన ప్రకృతి మరొక పక్క, ఆరావళి పర్వత సమూహాలు మరొక పక్క ఈ దివ్యక్షేత్ర శోభను మరింతగా పెంచుతూ ఉన్నాయి. సమస్త తీర్థాలలో పవిత్రమైన తీర్థరాజంగా విరాజిల్లుతూ ఉన్న ఈ పుష్కర తీర్థ సందర్శనతోనే సమస్త పాపాలన్నీ కూడా మటుమాయమవుతాయి అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. పుష్కర్ దివ్యక్షేత్రానికి విశిష్టమైన పౌరాణిక ప్రాశస్త్యం ఉంది. సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఈ క్షేత్రాన్ని తన యజ్ఞవాటికగా నిర్ణయించుకుని యజ్ఞయాగాదులు చేసినట్లు మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ క్షేత్రంలో 3 పవిత్రమైన పర్వతాలు, 5 సారస్వతాలు ఉన్నాయి. ఆ కారణంగానే ఈ క్షేత్రం పవిత్రమైన ధామంగా విరాజిల్లుతూ ఉంది. సరస్వతీ మాతకు చెందిన 5 అంశాలు సుప్రభ, చంద్ర, నంద, ఆచి, సరస్వతులు ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువై ఉన్నట్లు మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. పుష్కర్ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా జ్యేష్ఠ పుష్కర్ సరోవరానికి చేరుకుంటారు. ఆరావళి పర్వతాల నడుమ ఈ జ్యేష్ఠ పుష్కర సరోవర దర్శనంతోనే జన్మ సాఫల్యం కలుగుతుంది అని చెప్తారు. అలాగే బ్రహ్మ ఈ జ్యేష్ఠ పుష్కర్ సరోవర క్షేత్రాన్ని తన యజ్ఞవాటికగా చేసుకున్నాడు అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఈ క్షేత్రము ఎప్పుడు కూడా ప్రకృతి రమణీయ శోభను ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ సరోవరంలో స్నానాలు చేస్తే ఎలాంటి పాపాలైన ప్రక్షాళన చెందుతాయి అని చెప్తారు. ఆ కారణంగానే పుష్కర్కు వచ్చిన భక్తులు ముందుగా జ్యేష్ఠ పుష్కర్ సరోవరంలో భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేస్తారు. పూర్వకాలంలో ఈ క్షేత్రం అత్యంత వైభవ క్షేత్రంగా విరాజిల్లేది అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సరోవరం చుట్టూ 4 పక్కా ఘాట్లు భక్తులకు దర్శనమిస్తాయి. ఇవన్నీ కూడా ఈ క్షేత్ర ప్రాశస్త్యాన్ని తెలియజేస్తాయి. జ్యేష్ఠ పుష్కర్ సరోవరం చుట్టూ మొత్తం 52 ఘాట్లు ఉండగా వీటిలో గౌఘాట్, బ్రహ్మ ఘాట్లు ఎంతో ముఖ్యమైనవిగా విరాజిల్లుతూ ఉన్నాయి. గౌఘాట్ ప్రాంతము నిత్యం కూడా భక్తులతో రద్దీగా ఉంటుంది. మెట్ల మీదుగా ఇక్కడ ఘాట్లోనికి దిగిన భక్తులు ఓం బ్రహ్మదేవాయ నమః అంటూ భక్తితో స్నానాలు చేస్తారు. గౌఘాట్ సాధు పుంగవుడు సంతురావు బావాలియా స్మృతికి ఇక్కడ చిహ్నంగా నిర్మించారు. ఈ ఘాట్లోనే ఆయన పేరు మీద ఒక సత్రాన్ని కూడా నిర్మించారు. 1762 ప్రాంతంలో గురు గోవింద్ సింగ్ ఈ క్షేత్రంలోనే గురు గ్రంథాన్ని రాశాడు అని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. మహాత్మా గాంధీ తదితరులు ఈ ఘాట్లోనే స్నానాధికాలు చేసి తరించడం వలన అందుకనే ఈ ఘాట్ను మహాత్మా గాంధీ ఘాట్ అని కూడా పిలుస్తారు. జ్యేష్ఠ పుష్కర తీర్థానికి రోజు చేసే సంధ్యా ఆరతి ఎంతో ముచ్చటగా ఉంటుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ కార్యక్రమంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొని బ్రహ్మదేవుని స్మరించి తరిస్తూ ఉంటారు. పుష్కర్ క్షేత్రంలో బ్రహ్మదేవుడు కొలువై ఉండడానికి ఓ పురాణ కథ ప్రచారంలో ఉంది. ఒకసారి బ్రహ్మదేవుడు భూమండలం మీద యజ్ఞం చేయడానికి ఒక శ్రేష్టమైన క్షేత్రం కోసం అన్వేషించాడట. అలాగే తాను స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఒక పవిత్ర క్షేత్రం కావాలి అని తలిచాడట. ఆ కారణంగా ఆయన ఆకాశంలో నుంచి 3 కమల పుష్పాలతో మంత్రజాలాలను వదిలాడట. ఆ 3 కమల పుష్పాలు 3 చోట్ల పడి తీర్థక్షేత్రాలుగా వెలిసి జ్యేష్ఠ పుష్కర, మధ్యస్థ పుష్కర, కనిష్ట పుష్కరగా అవతరించాయి. ఆ మూడింటిలోనూ బ్రహ్మ జ్యేష్ఠ పుష్కర క్షేత్రాన్ని ఎంచుకుని అక్కడే యజ్ఞ యాగాదులు చేసినట్లు మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. దేశంలో ఉన్న 9 అరణ్య క్షేత్రాలలో పుష్కర క్షేత్రము ఎంతో ప్రముఖమైనదిగా విరాజిల్లుతూ ఉంది. అలాగే దేశంలో ఉన్న 5 సరోవరములలో పుష్కర్ సరోవరం కూడా ఒకటిగా విరాజిల్లుతూ ఉంది. బ్రహ్మదేవుని మందిరంలో బ్రహ్మదేవుని దర్శించుకున్న అనంతరం భక్తులు ఇక్కడికి సమీపంలోని గాయత్రి మందిరానికి చేరుకుని అమ్మవారిని ఎంతో భక్తితో పూజిస్తారు. సరోవరంలో స్నానాధికాలు చేసి భక్తులు తమ పాపాలన్నీ కూడా పోయి ఆత్మజ్ఞానం కలుగుతుంది అని చెప్తారు. అలాగే కార్తీక శుక్ల పక్షం నుంచి పూర్ణిమ వరకు ఈ క్షేత్రంలో స్నానాధికాలు చేసే భక్తులకు సమస్త సమస్యలు పోయి శుభం జరుగుతుంది అని చెప్తారు. గాయత్రి అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడికి సమీపంలో ఉన్న కొండపైన కొలువై ఉన్న సావిత్రి అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని భక్తితో దర్శించుకుంటారు. దేశంలోని శక్తిపీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతూ ఉన్న ఈ క్షేత్రంలోనే సతీదేవికి చెందిన 2 మణిబంధాలు పడి అది శక్తిపీఠంగా మారింది అని చెప్తారు. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా పుష్కర సరోవరంలో స్నానాధికాలు చేసి తమ పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసి ఒక నెల రోజులు ఈ క్షేత్రంలోనే గడిపారు అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. అలాగే బ్రహ్మదేవుడు తన యజ్ఞంలో కూర్చోవడానికి గాయత్రి మాతను ఇంద్రుడి ద్వారా ఇక్కడే సృష్టించినట్లుగా తెలుస్తుంది. సావిత్రి, సరస్వతి అమ్మవారును దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడికి సమీపంలోని శ్రీరంగ మందిరానికి చేరుకుని శ్రీరంగనాథుణ్ణి ఎంతో భక్తితో పూజిస్తారు. పుష్కర్ తీర్థరాజ్యం మహోన్నతమైన తీర్థంగా విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ ఈ క్షేత్రంలో ఒకరోజు నిద్ర చేసే వారికి కైవల్య ప్రాప్తి కలుగుతుంది అని పద్మపురాణం చెప్తుంది. శ్రీరంగనాథుని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇదే పరిసరాలలో ఉన్న ఇతర దేవీ దేవతలు పంచకుండలను దర్శించుకుని తరిస్తారు. అయితే జ్యేష్ఠ పుష్కరిణి తీర్థం నుంచి కొంత దూరం నడిచి వెళ్తే యజ్ఞపర్వతం దర్శనమిస్తుంది. ఇక్కడ అగస్త్య మహాముని ఆశ్రమం కూడా ఉంటుంది. ఇక్కడే అగస్త్య కుండ్ దర్శనమిస్తుంది. అలాగే దీనికి సమీపంలో నాగకుండు కూడా దర్శనమిస్తుంది. అలాగే నాగపంచమి రోజు ఇక్కడ మహిళా భక్తులు నూతన వధూవరులు నాగు వాసుకీనాథుని భక్తితో పూజించి ఘనంగా ఎంతో ఉత్సవాలు నిర్వహిస్తారు. అలాగే గంగాకుండ్, సూర్యకుండ్, చక్రకుండ్, పద్మకుండ్లలో స్నానాధికాలు చేస్తే సమస్త పాపాలు పోతాయి అని చెప్తారు. పుష్కర్ తీర్థక్షేత్రంలో ఏటా నిర్వహించే pushkar mela ఎంతో నయనానందకరంగా ఉంటుంది. అత్యంత ఘనంగా నిర్వహించే ఈ మేళను కార్తీక శుక్లపక్షంలో నిర్వహిస్తారు. rajasthan సంస్కృతి సాంప్రదాయాలను గుర్తుకు తెచ్చే ఈ ఉత్సవాలలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు స్వయంగా పాల్గొని పూజలు అందుకుంటున్నారా అన్న అనుభూతి కలుగుతుంది. అత్యంత ఘనంగా నిర్వహించే ఈ మేళాను దర్శించుకోవడానికి రెండు కళ్ళు సరిపోవు అంటే అతిశయోక్తి కాదు. ఈ జగత్ అంతటికి కూడా ఆది గురువు ఆ బ్రహ్మదేవుడు. జ్ఞాన సంపన్నుడిగా, యోగమూర్తిగా పూజలు అందుకుంటున్న ఆ బ్రహ్మదేవుని ఆ కరుణా కటాక్షాలు మనందరి మీద కూడా ఉండి జ్ఞానసిద్ధి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.
Sri Chaitanya Jaya Nityananda.